ఇప్పుడు ఫస్ట్ లెసన్ జాగ్రఫీలో మొదటి చాప్టర్ వచ్చేసి ఏంటి అంటే ఉనికి, పరిమాణం మరియు భౌగోళిక స్వరూపం అనేది, location, size and physical feature అనేది ఫస్ట్ లెసన్ అండి. మనకు ఫస్ట్ లెసన్ వచ్చేసి location, size and physical features. Yes, మరి వీటికి సంబంధించిన విషయాలు డిస్కషన్ చేసేటప్పుడు ఈ యొక్క ఉనికి, పరిమాణం, భౌగోళిక స్వరూపం అంటున్నాం. ఉనికి, పరిమాణం, ఆ భౌగోళిక స్వరూపం, దీనికి సంబంధించిన విషయాలు చూడండి. బేసికల్గా చెప్పాలంటే ఇక్కడ మీకు వరల్డ్ మ్యాప్ కనిపిస్తుంది. ఖండాలు ఎన్ని ఉన్నాయండి? ఏడు ఖండాలు, సెవెన్ కాంటినెంట్స్ are there. ఖండాలు ఎన్ని ఉన్నాయి? Seven continents. ఇప్పుడు చూడండి ఖండాలు మీకు ఇక్కడ ఒకటి ఒకటి మనం Asian continent, African continent, European continent, South America, North America, Australia and Antarctica. కాబట్టి ఖండాలు ఎన్ని ఉన్నాయండి? Seven continents are there. కాబట్టి ఖండాలు వచ్చేసి ఎర్త్ ప్లేట్స్ అంటున్నాం మనం, కాంటినెంట్స్. ఈ యొక్క కాంటినెంట్స్ వచ్చేసి ఎన్ని అంటే ఎన్ని ఉన్నాయండి ఖండాలు? సెవెన్ కాంటినెంట్స్ ఉన్నాయి, ఏడు ఖండాలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా అండ్ అంటార్కిటికా, ఇలా ఖండాలు ఏడున్నాయి. మరి ఖండాలు ఏడున్నప్పుడు ఒకటి సెవెన్ కాంటినెంట్స్ ఉన్నప్పుడు ఒకసారి చూడండి, సెవెన్ కాంటినెంట్స్ ఏడు ఖండాలు ఉన్నాయి కదా. మరి భారతదేశం వచ్చేసి ఎక్కడుంది, ఏంటి విషయం, ఇండియా వచ్చేసి ఏ ఖండంలో ఉంటుంది అనే దానిపై మనం ఒకసారి డిస్కషన్ చేస్తే, ఇండియా అనేది ఏషియన్ కాంటినెంట్, ఆసియా ఖండంలో ఉంటుంది. ఏషియన్ కాంటినెంట్ ఎక్కడుందండి భారతదేశం? ఆసియా ఖండంలో ఉంటుంది. One is Asian continent, Asia ఖండంలో ఉంటుంది. వన్ is ఏ ఖండంలో ఉంది అండి? ఆసియా ఖండంలో ఉంటుంది భారతదేశం. మరి పర్టికులర్గా ఎక్కడ అంటే ఆసియా ఖండంలో ఏషియన్ కాంటినెంట్లో సదరన్ పార్ట్ అంటే సౌత్, దక్షిణ భాగంలో ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇదంతా మొత్తం ఏషియన్ కాంటినెంట్ అయితే ఇదే భారతదేశం. కాబట్టి ఆసియా ఖండానికి ఎక్కడుందండి? దక్షిణ భాగంలో విస్తరించి ఉన్న దేశమే భారతదేశం. బేసికల్గా చెప్పాలంటే ఇక ఏషియన్ కాంటినెంట్ అనేది, ఆసియా ఖండం అనేది ఏషియన్ కాంటినెంట్ అంటున్నాం కదండి. ఈ యొక్క ఏషియన్ కాంటినెంట్ అనేది ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే ఏషియన్ కాంటినెంట్ వచ్చేసి as per area concern it is the largest continent in the world అండి. ప్రపంచంలో వైశాల్య రీత్యా అతిపెద్ద ఖండం ఇది. యాజ్ పర్ ఏరియా కన్సర్న్ As per area concern it is the largest continent in the world in terms of area. కాబట్టి వైశాల్య రీత్యా ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఆసియా ఖండం. ఇక ఆసియా ఖండాన్ని మరి ఇది వచ్చేసి ఏరియా ప్రకారం అలా ఉంటే ఇక ఏషియన్ కాంటినెంట్ని ఏమంటారంటే మౌంటైన్ కాంటినెంట్, పర్వతాల ఖండం అని కూడా పిలుస్తారండి. ఏమంటారంటే దీన్ని మౌంటైన్ కాంటినెంట్, పర్వతాల ఖండం అని పిలవడం జరుగుతుంది. ఇది మనకు గతంలో గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో అడిగిన క్వశ్చన్ అండి. కాబట్టి క్రింది వాటిలో దేనిని మౌంటైన్ కాంటినెంట్, పర్వతాల ఖండం అంటారు అని క్వశ్చన్ అడిగారు. కాబట్టి పర్వతాల ఖండం అని దేన్ని పిలుస్తారంటే ఈ యొక్క ఆసియా ఖండాన్ని పర్వతాల ఖండం అని, మౌంటైన్ కాంటినెంట్ అని పిలవడం జరుగుతుంది. ఓకేనండి, very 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 important information. పర్వతాల ఖండం అంటారు, మౌంటైన్ కాంటినెంట్ అని పిలుస్తారు. Yes, okay. మరి భారతదేశానికి సంబంధించిన విషయాలు ఏంటంటే భారతదేశం వచ్చేసి భారతదేశంలో మొత్తం ఏంటి, ఎలా విషయాలు, ఇవన్నీ కూడా మనం డిస్కషన్ చేద్దాం. మరి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్ర భారతదేశంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని విషయాలు డిస్కషన్ చేయాలి. ఎన్ని ఉన్నాయి రాష్ట్రాలు? భారతదేశంలో twenty eight states and eight union territories ఉన్నాయండి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? How many states and how many union territories? There are twenty eight states and eight union territories. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. Very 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 important. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ట్వంటీ ఎయిట్ స్టేట్స్. మరి కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య వచ్చేసి ఎంత అంటే ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే మరి భారతదేశానికి సంబంధించి ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముందు రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో రాష్ట్రాలు వచ్చేసి ఒకటి తమిళనాడు అండి. Tamil Nadu, Kerala, Karnataka, Goa, Maharashtra, next one Gujarat, Madhya Pradesh, Telangana, Andhra Pradesh, Odisha, Chhattisgarh, West Bengal, Jharkhand, Bihar, Uttar Pradesh, Rajasthan, Punjab, Himachal Pradesh, Uttarakhand, next one Sikkim. ఇవన్నీ కూడా ఈశాన్య రాష్ట్రాలు. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ అండ్ అస్సాం. ఇవన్నీ కూడా ఏంటి అంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు. కాబట్టి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో? ట్వంటీ ఎయిట్ స్టేట్స్, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలను ఇక్కడ మనకు ఇమేజ్లో ఇచ్చారు. ఇక్కడ ఆ ఇమేజ్లో వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన విషయం ఎలా చెప్పుకోవాలంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఒకటి నార్త్ ఇండియా గురించి డిస్కషన్ చేద్దాం. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, మిజోరాం, సిక్కిం రాష్ట్రాలు. దక్షిణాది రాష్ట్రాల్లో మనకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలు, అదేవిధంగా మహారాష్ట్ర, గోవా వంటి రాష్ట్రాలు. ఇలా భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయంటే ఎనిమిది ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య వచ్చేసి ఎంత అంటే ఎయిట్ ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఓకేనండి. ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే ఒక చిన్న పాయింట్ అండి. ఇక్కడ మనం ఒక చిన్న టేబుల్ లాగా వేసుకోవాలి. జనరల్గా బేసికల్గా ఏంటంటే ఎటువంటి డౌట్స్ వస్తాయంటే ఎక్కువగా, సార్ మరి రెండు వేల పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ సెకండ్న, జూన్ సెకండ్ అండి, రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్న మరి ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కదా, ఇదేంటి సార్ అంటారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ ఉంది కదండి, టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ సెకండ్న ట్వంటీ నైన్త్ ఇండియన్ స్టేట్, ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ట్వంటీ నైన్త్ ఇండియన్ స్టేట్గా తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. ట్వంటీ నైన్త్ ఇండియన్ స్టేట్గా ఏర్పడింది. ఏ చట్టం ప్రకారం అంటే two thousand two thousand fourteen Andhra Pradesh reorganisation act అండి. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటున్నాం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటున్నాం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఏర్పడింది. ఓకేనా? ఈ పాయింట్ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్న ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఇప్పుడు మీకు ఇమ్మీడియట్గా ఒక డౌట్ వస్తుంది, బలమైన డౌట్. ఏంటి అది అంటే, సార్ మరి మీరు ఇక్కడేమో ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది రాష్ట్రాలే అంటున్నారు, మరి ఏమైంది సార్ అంటే Jammu and Kashmir J and K అనేది ఏంటంటే ఒక రాష్ట్రంగా ఉండేదండి. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అండి, టూ థౌజండ్ నైన్టీన్ అక్టోబర్లో, in two thousand nineteen October మంత్లో వచ్చేసి ఏం చేశారంటే ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి లదాఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా, లదాఖ్ లదాఖ్ యూనియన్ టెరిటరీగా, తర్వాత రెండవది వచ్చేసి ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్ యూనియన్ టెరిటరీగా చేశారు. Jammu and Kashmir union territory. కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ స్టేట్ అనేది bifurcated into two union territories, రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒకటేమో Ladakh union territory, number two is Jammu and Kashmir union territory అని ఇలా టూ పార్ట్స్గా అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఏమయ్యాయండి, ఆటోమేటిక్గా ఒక రాష్ట్రం తగ్గినప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటాయి కదా, అంతే.
మరి అప్పటికే మనకి భారతదేశంలో ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఢిల్లీ కావచ్చు, చండీగఢ్ కావచ్చు, డామన్ అండ్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ, లక్షద్వీపులు, పాండిచ్చేరి అండ్ అండమాన్ నికోబార్, సెవెన్ ఉన్నాయి. ఇవి రెండు యాడ్ అయినాయి. ఇవి రెండు యాడ్ అయినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ లడఖ్ యాడ్ అయినప్పుడు తొమ్మిది అయ్యాయి. మరి ఏమైంది సార్ ఇప్పుడు మరి ప్రస్తుతం ఎనిమిది అంటున్నారు అంటే రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి మంత్లో డామన్ అండ్ డయ్యు అండ్ దాద్రా నగర్ హవేలీ ఇవి రెండు రెండు కే సపరేట్ సపరేట్ కేంద్రపాలిత ప్రాంతాలు రెండింటిని కలిపేసి ఒకే యూనియన్ టెరిటరీగా చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. Twenty eight states and eight union territories ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది, దానికి సంబంధించిన అంశం అండి. ఎస్, ఇది ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి అని చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, twenty eight states and eight union territories అని ఇలా డిస్కషన్ చేస్తాం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నట్టు మనం ఇలా డిస్కషన్ చేసాం. ఇప్పుడు ఏంటి అంటే మరి భారతదేశం వచ్చేసి మొత్తం ఏరియా ఎంత, ఈ పాయింట్లు మనకు ఖచ్చితంగా తెలియాలండి. భారతదేశం యొక్క ఏరియాకు సంబంధించిన విషయాలు డిస్కషన్ చేస్తాను చూడండి. భారతదేశం ఏరియా అంటే పరిమాణం ఎలా, ఏంటి విషయాలు ఇవన్నీ కూడా డిస్కషన్ చేద్దామండి. ఏరియాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చేసేటప్పుడు భారతదేశం యొక్క విస్తీర్ణం ఎంత అంటే thirty two lakhs eighty seven thousand ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అండి. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అండి. ఎంత అండి? Thirty two lakhs eighty seven thousand two hundred and sixty three square kilometres. ఎంత అండి భారతదేశం యొక్క విస్తీర్ణం? భారతదేశం యొక్క విస్తీర్ణం వచ్చేసి ఎంత అంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. దీన్ని మనం ఎలా రాస్తామంటే దీన్ని ఎలా రాస్తామంటే బేసికల్గా చెప్పాలంటే ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ని three point two eight million square కిలోమీటర్స్గా రాస్తాం. Three point two eight million square kilometres, మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంగా రాసుకుంటాం. Three point two eight million square kilometres. ఓకేనండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అండి. మరి భారతదేశము ఇంత విస్తీర్ణం ఉంది, మరి ప్రపంచంలో మన స్థానం వచ్చేసి ఎంత అంటే seventh position in the world అండి. ప్రపంచంలో విస్తీర్ణ పరంగా భారతదేశం యొక్క స్థానం ఎంత?
Seventh position in the world. కాబట్టి గ్లోబల్ వైజ్, కాబట్టి యాజ్ పర్ ఏరియా కన్సర్న్ వైశాల్య రీత్యా భారతదేశం వచ్చేసి ఎన్నవ స్థానంలో ఉందంటే సెవెంత్ పొజిషన్, అంటే ఏడవ స్థానంలో ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడవ స్థానంలో ఉన్నాం. కాబట్టి యాజ్ పర్ గ్లోబల్ వైజ్ అండి, గ్లోబల్ వైజ్ అంటే వైశాల్య రీత్యా ప్రపంచంలో మన స్థానం వచ్చేసి గ్లోబల్ వైజ్, గ్లోబల్ వైజ్లో మన స్థానం వచ్చేసి seventh position in the world, ఏడవ స్థానంలో ఉన్నాం, ఏడవ స్థానంలో ఉన్నాం. మరి మనకన్నా ముందు వరుసలో వచ్చేసి ఎవరున్నారో ఒకసారి చూడండి. వన్ is ఎవరుంటారు? వన్ is Russia అండి. రష్యా వచ్చేసి ప్రథమ స్థానంలో ఉంది. నెంబర్ టూ వచ్చేసి కెనడా అండి, కెనడా. మరి మూడవ స్థానం వచ్చేసి United States of America. United States of America తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఆ Brazil. United States of America తర్వాత చైనా, చైనా అండి. చైనా తర్వాత Brazil, Brazil. Next one Australia, Australia. Next one India. కాబట్టి ఇండియా వచ్చేసి ఏ స్థానంలో ఉందండి? ఏడవ స్థానంలో ఉన్నాం. కాబట్టి యాజ్ పర్ ఏరియా కన్సర్న్ భారతదేశం వచ్చేసి ఎన్నవ స్థానంలో ఉంది అని క్వశ్చన్ అడిగితే ఏడవ స్థానంలో ఉంది, seventh position in the world అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎన్నవ స్థానం అండి? ఏడవ స్థానంలో ఉన్నాం. రేపు మీకు క్వశ్చన్ ఇదే అడుగుతాడండి, భారతదేశం వచ్చేసి వైశాల్య రీత్యా ప్రపంచంలో ఎన్నవ స్థానంలో ఉంది అంటే seventh position in the world అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడవ స్థానంలో ఉంది ప్రపంచంలో. ఏ స్థానంలో ఉన్నామండి? Seventh position in the world area wise. మరి as per area percentage global wise, global wise area percentage వచ్చేసి ఎంతమంది అని క్వశ్చన్ అడిగారు అనుకోండి. As per global wise percentage వచ్చేసి two point four one percent అండి, రెండు పాయింట్ నాలుగు ఒక్క శాతంలో విస్తరించి ఉన్నాయి. Two point four one percent, రెండు పాయింట్ నాలుగు ఒక శాతం అండి, two point four one percent. ఇది మీరు జనరల్గా గుర్తుపెట్టుకోవాలి, very very important information. Yes, ఇది భారతదేశానికి సంబంధించి ఇలా చెప్పినప్పుడు మరి ఇండియాకు సంబంధించి ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయంటున్నాం కదండి. ఇండియాలో రాష్ట్రాల సంఖ్య వచ్చేసి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయన్నాం. మరి అతిపెద్ద రాష్ట్రం వచ్చేసి ఏది అంటే రాజస్థాన్ అనేది అతిపెద్ద రాష్ట్రం అండి. రాజస్థాన్ భారతదేశంలో వైశాల్య రీత్యా అతిపెద్ద రాష్ట్రం వచ్చేసి రాజస్థాన్ అండి. ఎంత ఏరియా వచ్చేసి ఎంత అంటే three lakhs forty two thousand two hundred and thirty nine square kilometres, మూడు లక్షల నలభై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏదంటే ఈ యొక్క రాజస్థాన్ అనేది అతిపెద్ద రాష్ట్రంగా కొనసాగుతుంది. కాబట్టి భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రం ఏదంటే రాజస్థాన్. ఎంత ఏరియా వచ్చేసి ఎంత అండి? మూడు లక్షల నలభై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది.
మరి అతి చిన్న రాష్ట్రం వచ్చేసి ఏది అంటే గోవా అండి. గోవా వచ్చేసి అతి చిన్న రాష్ట్రం. ఎంత ఏరియా అంటే only three thousand seven hundred and two square kilometres, మూడు వేల ఏడు వందల రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. కాబట్టి ఎంత ఏరియా అండి గోవా? మూడు వేల ఏడు వందల రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో గోవా అనేది అతి చిన్న రాష్ట్రం. గోవా అతి చిన్న రాష్ట్రంగా కొనసాగుతుంది. ఓకేనండి, అది అలా విషయాలు. మరి భారతదేశంలో రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి కదండి. మరి భారతదేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నప్పుడు మరి అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి ఏది అంటే ఇక లదాఖ్ అనేది, లదాఖ్ లదాఖ్ యూనియన్ టెరిటరీ అనేది అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం అండి లదాఖ్. ఈ యొక్క లదాఖ్ అనేది అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం. ఇది వచ్చేసి ఎంత ఏరియా అంటే fifty nine thousand one hundred and thirty six square kilometres, యాభై తొమ్మిది వేల నూట ముప్పై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే ఈ యొక్క లదాఖ్ అండి. కాబట్టి భారతదేశంలో వైశాల్య రీత్యా as per area concern the largest union territory that is the Ladakh Union Territory, fifty nine thousand one hundred and thirty six square kilometres, యాభై తొమ్మిది వేల నూట ముప్పై నూట ముప్పై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. మరి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి ఏంటంటే లక్షద్వీప్ అండి, లక్షద్వీప్ ఐలాండ్స్. ఈ యొక్క లక్షద్వీప్ ఐలాండ్స్ వచ్చేసి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. ఎంత ఏరియా అంటే just thirty two square kilometres, ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. Just thirty two square kilometres only, ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఈ యొక్క లక్షద్వీప్ అనేది అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. కాబట్టి పెద్ద కేంద్రపాలిత ప్రాంతం Ladakh fifty nine thousand one hundred and thirty six అయితే, మరి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏదంటే ఈ యొక్క లక్షద్వీప్ యూనియన్ టెరిటరీ అంటే కేవలం thirty two six thirty two square kilometres. ఇది మనకు ఎఫ్బిఓ అండి. ఎఫ్బిఓ అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటారు కదండి. ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వంటి ఎగ్జామ్స్లో ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు. భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? కాబట్టి లక్షద్వీప్ అనేది అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఈ యొక్క లక్షద్వీప్ యూనియన్ టెరిటరీ అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. Very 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 important information. ఓకేనండి, ఇది దానికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్. ఆఫ్టర్ that మనం ఇది ఇలా విషయాలు డిస్కషన్ చేసాం. ఇప్పుడు మరి భారతదేశంలో భారతదేశం ఎన్ని దేశాలతో సరిహద్దును పంచుకుంటుంది అనేది కూడా మనకు తెలియాలి. భారతదేశం వచ్చేసి ఎన్ని దేశాలతో సరిహద్దును పంచుకుంటుందో ఒకసారి చూడండి. వన్ is భారతదేశం ఏడు దేశాలతో అండి. మనం బేసికల్గా చెప్పాలంటే భారతదేశం యొక్క total land frontier total land frontier of the country Total land frontier of the country అంటున్నాం. మొత్తం అంతర్జాతీయ భూ సరిహద్దు పొడవెంత? Total land frontier of the country. భారతదేశం యొక్క మొత్తం అంతర్జాతీయ భూ సరిహద్దు పొడవెంత? Total land frontier of the country అంట. దీన్ని మనం తెలుగులో ఏమంటారంటే మొత్తం అంతర్జాతీయ భూ సరిహద్దు పొడవు అంటారు. మొత్తం మొత్తం అంతర్జాతీయ భూ సరిహద్దు, మొత్తం అంతర్జాతీయ భూ సరిహద్దు పొడవు, total land frontier of the country అంటున్నాం. ఎంత అంటే fifteen thousand two hundred kilometres అండి. పదిహేను వేల రెండు వందల కిలోమీటర్ల పొడవున, fifteen thousand two hundred kilometres. ఎంత అండి? పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు, fifteen thousand two hundred kilometres, పదిహేను వేల రెండు వందల కిలోమీటర్ల పొడవండి. Fifteen thousand two hundred kilometres, పదిహేను వేల రెండు వందల కిలోమీటర్లు. మరి భారతదేశంతో వచ్చేసి ఏ ఏ దేశాల సరిహద్దును పంచుకుంటున్నాయో ఒకసారి చూడండి. బేసికలీ చెప్పాలంటే భారతదేశంతో మీరు రఫ్గా ఇలా గుర్తుపెట్టుకోవాలండి. భారతదేశంతో సరిహద్దును పంచుకుంటున్న ఆ దేశాలు వచ్చేసి ఏమున్నాయి అనే దానిపై మీరు ఒకసారి చూడండి. ఎస్, ఈ భూ సరిహద్దు ఎవరెవరు కలిగి ఉన్నారో ఒకసారి చూడండి. వన్ is భారతదేశంతో భూ సరిహద్దును పంచుకుంటున్న ఆ దేశాలు ఏవేవి ఉన్నాయంటే, ఒకటి మీకు ఇక్కడ పాకిస్తాన్ ఉంటుందండి. ఆ పాకిస్తాన్, ఇక్కడేమో ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. ఇదేమో పాకిస్తాన్, ఇది వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ తర్వాత నెక్స్ట్ వన్ మీకు ఈ భాగంలో ఇక్కడ నుంచి ఇంతవరకు అండి, ఇంతవరకు ఇక్కడ వచ్చేసి మీకు ఏంటంటే చైనా అండి. ఇదంతా మొత్తం చైనా. ఓకేనండి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా. చైనా తర్వాత నెక్స్ట్ మనకి ఇంకా ఏంటంటే నేపాల్ అండి. ఈ భాగంలో మీకు నేపాల్ ఉంటుంది. ఇదంతా మొత్తం ఆ నేపాల్. ఓకేనండి, ఇది నేపాల్. మీకు ఈ భాగంలో భూటాన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పార్ట్ ఇదంతా మొత్తం వచ్చేసి మయన్మార్ అండి. ఇది మయన్మార్ ప్రాంతం, ఇది మయన్మార్ దేశం. తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి ఈ భాగం అంతా కూడా ఇది వచ్చేసి బంగ్లాదేశ్ అండి. కాబట్టి ఇలా మనం ఎన్ని దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉన్నామండి? సెవెన్ కంట్రీస్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి భారతదేశంతో ఎన్ని దేశాలు అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటాయంటే సెవెన్ కంట్రీస్, ఏడు దేశాలు అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటున్నాయి. What are they అండి? They are one is Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Myanmar and Bangladesh. కాబట్టి భారతదేశంతో అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటున్న దేశాలు అన్నప్పుడు Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Myanmar and Bangladesh వంటి దేశాలు. కాబట్టి ఇవన్నీ కూడా అండి. కాబట్టి నేపాల్, Bhutan, Myanmar, China, Bangladesh, Pakistan and Afghanistan. How many kilometers total land frontier అండి? Fifteen thousand two hundred kilometers, పదిహేను వేల రెండు వందల కిలోమీటర్ల పొడవైన అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటున్నాం. ఓకే, మరి భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటున్న దేశం వచ్చేసి ఏదంటే బంగ్లాదేశ్ అండి. బంగ్లాదేశ్ ఈ యొక్క బంగ్లాదేశ్ భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటుంది. ఎంత అంటే భారతదేశంతో ఎంత పంచుకుంటుంది బంగ్లాదేశ్ అండి? బంగ్లాదేశ్ వచ్చేసి నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు అండి, four thousand ninety six kilometers, నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల పొడవున ఇంటర్నేషనల్ బౌండరీ లైన్ కలిగి ఉంది. కాబట్టి భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటున్న దేశం ఏదని క్వశ్చన్ అడిగితే మీరు ఏం ఆన్సర్ చేయాలండి? బంగ్లాదేశ్. ఎన్ని కిలోమీటర్లు అంటే నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల పొడవున అంతర్జాతీయ భూ సరిహద్దును పంచుకుంటుంది, four thousand ninety six kilometers. మరి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఏంటి అంటే నెక్స్ట్ వన్ అతి తక్కువ అంతర్జాతీయ భూ సరిహద్దు వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ అండి. ఆఫ్ఘనిస్తాన్ మాత్రం ఆఫ్ఘనిస్తాన్ ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి కేవలం తక్కువ భూ సరిహద్దును పంచుకుంటుంది. ఎంత అంటే కేవలం అంటే ఎంత అండి? ఇక్కడ వచ్చేసి మనకు జస్ట్ ఒక వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్ అండి, నూట ఆరు కిలోమీటర్లు మాత్రమే భూ సరిహద్దును పంచుకుంటుంది. వన్ నాట్ సిక్స్ కిలోమీటర్స్. ఎన్ని కిలోమీటర్లు అండి? నూట ఆరు కిలోమీటర్ల పొడవున సరిహద్దును పంచుకుంటుంది. Very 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 important information. ఓకేనా అండి? ఇది టోటల్ ల్యాండ్ ఫ్రాంటియర్కి సంబంధించి. కాబట్టి భారతదేశం ఎన్ని దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దు అండి? ఇలా సెవెన్ కంట్రీస్తో ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది మీకు ఇక్కడ క్లియర్గా చెప్పేశాను. ఓకేనా అండి? ఇది టోటల్ ల్యాండ్ ఫ్రంటియర్కి సంబంధించి. మరి అంతర్జాతీయ సరిహద్దులు ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ అన్నమాట. ఏంటంటే అవి ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ అంటున్నాం, అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖలు, international international boundary lines, international boundary lines అంటున్నాం. అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖలు ఏమైనా ఉన్నాయా అన్నప్పుడు ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ ఏమున్నాయో ఒకసారి చూడండి, అందరు కూడా అబ్జర్వ్ చేయాలండి. ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్, అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖలు, ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి ఎలా విషయాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ అన్నప్పుడు ఒకటి ఫస్ట్ వన్ చూడండి, one is Sir Radcliffe line అంటున్నాం. Sir Radcliffe Sir Radcliffe line one is కొన్ని ముందు ఫస్ట్ రాద్దామండి. సర్ రాడ్క్లిఫ్ లైన్ అనేది ఒకటి. రెండవది number two, second one number two is Durand line అంటున్నాం. డ్యూరాండ్ లైన్ అనేది. And third one is McMahon line అంటున్నాం. మెక్మోహన్ లైన్ ఏంటండి? Sir Radcliffe line, Durand line, McMahon line, McMahon McMahon line, Durand line, McMahon line. కాబట్టి one is Sir Radcliffe line, number two is Durand line, and third one is McMahon line, McMahon line, McMahon line. Next one Indo Burma barrier reef. Indo Indo Burma barrier reef అండి. ఇండో బర్మా బ్యారియర్ రీఫ్ అని, ఇండో బర్మా బ్యారియర్ రీఫ్ అంటున్నారు. కాబట్టి ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్కషన్ చేసేటప్పుడు ఒకటి Sir Radcliffe line, number two is Durand line, and third one is McMahon line, and fourth one is Indo Burma barrier reef అంటున్నాం. వీటికి సంబంధించిన విషయాలు డిస్కషన్ చేసేటప్పుడు ఒకటి first one Sir Radcliffe line అన్నాం. ఈ యొక్క సర్ రాడ్క్లిఫ్ లైన్ అనేది ఏ ఏ దేశాల మధ్య అంటే సర్ రాడ్క్లిఫ్ లైన్ అనేది భారత్ బంగ్లాదేశ్ మరియు భారత్ పాకిస్తాన్ల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖను ఏమంటారంటే సర్ రాడ్క్లిఫ్ లైన్ అంటారు. కాబట్టి సర్ రాడ్క్లిఫ్ లైన్ అనేది ఏ ఏ దేశాల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖ అండి? భారత్ పాకిస్తాన్ మరియు భారత్ బంగ్లాదేశ్ల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖను ఏమంటారంటే సర్ రాడ్క్లిఫ్ లైన్ అంటారు. సర్ రాడ్క్లిఫ్ లైన్ అని పిలుస్తారు. రెండవది డ్యూరాండ్ లైన్ అంటున్నాం. ఈ యొక్క డ్యూరాండ్ లైన్ అనేది ఎవరి మధ్య అంటే డ్యూరాండ్ లైన్ వచ్చేసి భారత్ ఆఫ్ఘనిస్తాన్ అండ్ భారత్ భూటాన్ల మధ్య, భారత్ ఆఫ్ఘనిస్తాన్ మరియు భారత్ భూటాన్ల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖను ఏమంటారంటే డ్యూరాండ్ లైన్ అంటారు. ఇక్కడ ఒక నోట్ అండి, ఏంటి అది అంటే గతంలో గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో ఇలా ఈ విధంగా క్వశ్చన్ అడిగారు. ఏ విధంగా అడిగారో ఒక్కసారి చూడండి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య, ఇక్కడ చూడండి, పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య అంతర్జాతీయ సరిహద్దు రేఖను ఏమంటారు అని క్వశ్చన్ అడిగారండి. గ్రూప్ టూలో అడిగారు ఈ క్వశ్చన్. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య అంతర్జాతీయ సరిహద్దు రేఖను ఏమని పిలుస్తారు అని గతంలో అడిగారండి. కాబట్టి ఈ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య అంతర్జాతీయ సరిహద్దు రేఖను ఏమంటారంటే ఏమంటారండి దాన్ని దాన్ని కూడా డ్యూరాండ్ లైన్ అనే పిలుస్తారు. డ్యూరాండ్ లైన్ అనే పిలవడం జరుగుతుంది. ఏమంటారండి? డ్యూరాండ్ లైన్ అని పిలుస్తారు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. Very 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 important.
కాబట్టి భారత్ ఆఫ్ఘనిస్తాన్, భారత్ భూటానే కాదండి, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య సరిహద్దు రేఖను కూడా డ్యూరాండ్ లైన్ అని పిలుస్తారు. Okay, next one McMahon line అన్నాం. ఈ యొక్క మెక్మోహన్ లైన్ వచ్చేసి ఇండియాకి చైనాకి, భారత్ చైనాల మధ్య అంతర్జాతీయ సరిహద్దు రేఖను ఏమంటారంటే మెక్మోహన్ లైన్ అని పిలవడం జరుగుతుంది. కాబట్టి భారత్ చైనాల మధ్య అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖను ఏమంటారంటే మెక్ మోహన్ లైన్ అని పిలవడం జరుగుతుంది. ఏమంటారండి? మెక్మోహన్ లైన్ అంటారు. Okay, Indo Burma barrier reef అన్నాం. ఈ యొక్క ఇండో బర్మా బ్యారియర్ రీఫ్ అనేది ఎవరి మధ్య ఉంటుందంటే ఇండో బర్మా బ్యారియర్ రీఫ్ అనేది ఇండియా ఇండియాకి అండ్ మయన్మార్, ఇండియా మరియు మయన్మార్ల మధ్య అంతర్జాతీయ సరిహద్దు రేఖ. Indo India and Myanmar, India మయన్మార్ల మధ్య సరిహద్దు రేఖను ఏమంటారంటే ఇండో బర్మా బ్యారియర్ రీఫ్ అని పిలవడం జరుగుతుంది. ఇవి అంతర్జాతీయ భూ సరిహద్దు రేఖలండి. Very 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 important information.